హలో అండి, ఇదివరకు చికెన్ ఊరగాయ ఎలా పెట్టాలో నేను వీడియోస్ చేశాను. ఈరోజు మాత్రం చికెన్ మామిడికాయ కలిపి ఊరగాయ, అంటే మామిడి తొక్కు వేసి చికెన్ ఆవకాయ ఊరగాయ ఎలా పెట్టుకుందామో ఈరోజు చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇది చేయడం కూడా చాలా సులువు. ఫ్రిడ్జ్ అవసరం లేకుండానే కొన్ని నెలల పాటు నిల్వ ఉండే ఈ చికెన్ ఆవకాయ ఊరగాయని ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా చికెన్ని మనం చిన్న చిన్న పీసెస్లోకి కట్ చేయించుకోవాలి. మనం షాప్లో కట్ చేయించేటప్పుడే ఊరగాయ పెట్టుకోవడానికి అని చెప్పామంటే ఇలా ఈ మాత్రం సైజులో చికెన్ వాళ్ళే కట్ చేసిస్తారు. బోన్స్ విత్ బోన్స్ అయినా పెట్టుకోవచ్చు, వితౌట్ బోన్ అయినా మనము కొట్టించుకోవచ్చు. బోన్స్ ఉన్నా కూడా ప్రాబ్లం ఏం లేదు, బాగానే ఉంటుంది. ఇవంతా కడిగి ఒక గంట పాటు బరకల గిన్నెలో వేసేసి నీళ్ళన్నీ పూర్తిగా ఒడిసిపోయేలాగా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కనిపిస్తున్న స్పూన్ టేబుల్ స్పూన్, ఈ స్పూన్తోనే మనం కొలతలు చూస్తాం. సైజ్ అర్థమవుతోంది కదా, అందుకే అలా చూపించాను. ఇప్పుడు చికెన్ అంతా నీళ్లు పూర్తిగా ఒడిసిపోయాయి. ఈ చికెన్ని ఒక పాత్రలోకి తీసుకొని ఉప్పు 2 స్పూన్ల ఉప్పు వేశాను, 1 స్పూన్ పసుపు వేశాను. ఆ స్పూన్తోనే దీన్ని మంచిగా కలిపి స్టవ్ పైన పెట్టాలి. మూత ఉంచకూడదు. మంచిగా కలిపి స్టవ్ పైన పెట్టినప్పుడు అదే నీరంతా ఊరుతుంది. అదే నీరు మళ్ళీ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. మూత వేయకండి, మంట కూడా తగ్గించకండి. అలా చేస్తే ముక్క చెదిరిపోయి ఎక్కువ ఉడికిపోతుంది. ఈలోగా మనము 2 స్పూన్ల గసగసాలు తీసుకోవాలి, 4 స్పూన్ల మిరప్పొడి, ఇక పచ్చి మామిడికాయ, అంటు మామిడికాయ తీసుకున్నాను. నార్మల్గా ఏదైనా పుల్ల మామిడికాయ తీసుకున్నా సరిపోతుంది. అవి ఒక 3 తీసుకున్నాను. 2 చిన్న సైజు ఉన్నాయి, ఒకటి పెద్ద సైజు ఉంది. సో కొంచెం కొలతలు మామిడికాయ అటు ఇటు అయినా నష్టం ఏమీ లేదు. అవి తీసుకుని తురిమి పక్కన పెట్టుకోవాలన్నమాట. కడిగి తేమ అస్సలు లేకుండా తాట తీసి మామిడికాయలు చక్కగా తేమ తుడిచేసిన తర్వాత క్లాత్తో అప్పుడు తురిమి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా నీళ్ళన్నీ ఎగిరిపోయి ఉంటాయి. నీళ్ళు ఎగిరిపోయి అడుగున వెళ్ళిపోయాయి అనుకున్నప్పుడు మనం కారం పొడి కలుపుకోవాలి. కారం పొడి కూడా 1 స్పూన్ మాత్రమే కలిపాను. 4 స్పూన్లు తీసి పెట్టుకున్నాం కూడా 1 స్పూనే కలపాలి. ఎక్కువ కలిపితే మళ్ళీ నూనెలో వేయించేటప్పుడు మాడిపోతుంది తొందరగా. సో కలిపేసి అడుగున చూడండి, అడుగు అంటలేదు, అలా అని నీళ్లు లేవు. ఈ టైంలో దింపేసుకోవాలి. దింపే చల్లారనివ్వాలి పూర్తిగా. ఈలోపు గసగసాలని సిమ్లో పెట్టుకొని ప్యాన్లో వేయించుకోవాలి. అవి కాస్త కలర్ మారిన తర్వాత పక్కకు తీసుకొని అందులోకి కొద్దిపాటి చెక్క, లవంగాలు, షాజీరా, జీలకర్ర. షాజీరా జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇక చెక్క లవంగాలు ఒక 20 తీసుకుంటే సరిపోతుంది, చెక్క కొద్దిగా. ఇక ఇప్పుడు ప్యాన్లో నూనె వేసుకోవాలి. కేజీ చికెన్కి అరకిలో నూనె పడుతుంది. నేను 2 కిలోల చికెన్ తీసుకున్నాను, దానికి 1 కిలో అంటే 1 లీటర్ నూనె వేశాను. ఈ నూనె కాగిన తర్వాత మనం చికెన్ ముక్కలన్నీ వేయించుకోవాలి.
ఈ చికెన్ ముక్కలంతా మంచిగా రెడ్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకోవాలి, అంతా ఒకేసారి వేయలేము, పట్టదు. నేను హాఫ్ హాఫ్ వేసాను, 2 టైమ్స్కి నాకు సరిపోయింది. కలర్ చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఆ ముక్కని తుంచి చూస్తే కాస్త క్రిస్పీగా గట్టిగానే తునగాలి, అలా అని పూర్తిగా ఎండిపోయినట్లు లోపల కూడా క్రిస్పీగా అవ్వకూడదు. అలా అయితే నమలడానికి ఇబ్బంది ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వే ఉంటుంది కానీ నమలడానికి ఇబ్బంది. అలా అని లైట్గా వేయిస్తే తొందరగా చెడిపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా వేయించుకొని అంతా పక్కకి తీసి పెట్టుకున్నాక ఈ ఆయిల్ నేను మళ్ళీ ఈ పాత్రలోకి తీసుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్ ఎప్పుడైనా మనము ఒక 10% మాత్రమే అడుగును ఉండాలి. పాత్ర పెద్దది తీసుకోవాలి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు ఆయిల్ పొంగుతుంది, అప్పుడు ఆయిల్ బయటకు వచ్చి మండుకునే ఛాన్స్ ఉంటుంది. సో పాత్ర పెద్దది పెట్టేసుకొని ఆయిల్ని మొత్తం దీంట్లోకి వేసుకున్న. ఫస్ట్ వెల్లుల్లి, మేము తెల్లగడ్డలు అంటాము, తెల్లగడ్డల్ని వలుచుకొని సగానికి కోసుకొని పెట్టుకున్నాను. అవి ఒక గిన్నెడు వేసాను, అంటే ఒక కప్పు నిండుగా అనుకోండి, ఒక 50 to 100 grams. అవి మీరు ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు, ఎంత ఎక్కువ ఉన్నా అంత టేస్ట్ ఉంటుంది, ఎక్కువ రోజులు చెడిపోదు కూడా, చాలా బాగుంటుంది వెల్లుల్లి ఎక్కువ పడితే. అవి ఎర్రగా వేగిన తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసాను. అది కూడా ఒక గరిటెడు, అంటే దోశ గరిటెడు ఉంటుంది కదా, దాంతో తలకొట్టినంత ఈక్వల్ అనుకోండి దోశ గరిటెడు, లేదా నేను ఫస్ట్లో చూపించిన స్పూన్తో 3 స్పూన్లు వేసుకోండి. చూస్తున్నారు కదా ఎంతగా పొంగేస్తుందో. కొద్దిగా ఎక్కువ కలిదిప్పే కొద్దీ మనకి ఎక్కువ పొంగుతుందన్నమాట. సో ఫస్ట్లో ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేప్పుడు సిమ్లో పెట్టేసేయండి. ఇంక ఇప్పటి నుంచి మొత్తం సిమ్లో ఉంటుంది మంట, ఎక్కువ పెట్టకూడదు, పొంగిపోతుంది మొత్తం. చాలా జాగ్రత్తగా ఉండండి, మండుకునే ఛాన్స్ ఉంటుంది నూనె బయటకు వస్తే. పెద్ద పాత్ర పెట్టుకోవడం సేఫ్. ఇలా ఫస్ట్లో కొద్దిగా కలిపి ఆపేస్తూ అలా కొంచెం వేగినాక 2 నిమిషాలు ఈ మసాలా పొడి కొట్టుకున్నాం కదా, గసాలు, చెక్క లవంగాలు ఇవంతా పొడి కొట్టుకొని పెట్టుకోవాలి. అది వేసాను. అది వేస్తూనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఒక 10-15 సెకండ్లు అది వేగుతుంది. అప్పుడు కారం పొడి వేసుకోవాలి. ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసే ఉన్నాం మనం, గసగసాలు పొడి వేస్తూనే స్టవ్ ఆఫ్ చేసాం. గసగసాలు, షాజీరా, కొద్దిగా జీలకర్ర, చెక్క లవంగాలు ఇవన్నీ పొడి కొట్టుకొని పెట్టుకొని వేసుకున్నాం. అయిపోతూనే కారం పొడి వేసాం. ఇప్పుడు ఇదే వేడి పైననే, అంటే స్టవ్ ఆల్రెడీ ఆఫ్ చేసాం గుర్తుపెట్టుకోండి, ఇదే వేడి పైన చికెన్ ముక్కలన్నీ కూడా వేసేసి కలిదిప్పుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు కలిపెట్టేటప్పుడు అసలు గుజ్జు అనిపించదు, ఏంది ఇంతేనా ఊరగాయ అనిపిస్తుంది, ఉత్త నూనె ముక్కలు కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు గుజ్జు కనిపించదు. నార్మల్ చికెన్ ఊరగాయకు కూడా ఇప్పుడేమనిపించదు. అంత చల్లారిన తర్వాత నిమ్మరసం పోస్తాం మనం నార్మల్ ఊరగాయకి, చికెన్ ఊరగాయకి. అప్పుడు నిమ్మరసం వేసిన తర్వాతే గుజ్జు వస్తుంది. దీనికి మామిడి గుజ్జు వేసేకి చల్లారాల్సిన అవసరం లేదు.
మామిడికాయని తురిమి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసి వేడి మీదనే కలిపి పెట్టేసుకోవాలి. ఇలా వేడి మీదనే అంతా కలిపి చల్లార పెట్టుకున్నామంటే చల్లారేసరికి గుజ్జు గుజ్జుగా అనిపిస్తుంది మనకి. చక్కగా ఊరగాయ రెడీ అయిపోతుంది. అదే రోజు తినచ్చు, నెక్స్ట్ డే నుంచి కూడా మనం తినొచ్చు. చాలా రుచిగా తయారైపోతుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. పెద్ద ప్రాసెస్ ఏమనిపించదు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు మాత్రం 1 కిలో చికెన్తో స్టార్ట్ చేసుకోండి. అప్పుడు బరువు అనిపించదు, కష్టం అనిపించదు. 1-2 సార్లు చేశారంటే కొలతలు మీకే అర్థమైపోతాయి, సులువు అనిపించేస్తుంది. అప్పుడు పాడు చేసుకుంటామేమో అనే భయం అవసరం ఉండదు, చక్కగా అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను ఇంకా ఊరగాయ కారం పొడి వేయలేదు, అది వేస్తే ఇంకా ఎర్రగా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. సో దీన్ని మనం దోశల్లోకి, వేడివేడి అన్నంలోకి, ఎమర్జెన్సీకి కూరలు చేసుకోలేనప్పుడు ఇది చాలా పనికొస్తుంది. లేదా పిల్లలు హాస్టల్స్కి కానీ ఉద్యోగాలకు కానీ అలా వెళ్ళేటప్పుడు కూడా ఇది పెట్టించడానికి చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా ఎక్కువ వంటలు చేసుకోవడం చేత కాని వాళ్ళు కూడా ఇది రుచిగా తింటారు అన్నం ఒకటే వండుకొని. సో ఖచ్చితంగా ట్రై చేసి ఎలా అనిపించిందో చెప్పండి. సో ఇది అండి ఇవాళ వీడియో. వీడియో ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆల్రెడీ ఇది ట్రై చేసింటే కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you, bye.